Hi, hello, how are you? అబ్బా, యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెలబ్రిటీస్ వరలక్ష్మి వ్రతం ఒకటే ఇది. బా, ఏంటి వాళ్ళు పూజలు చేసుకుంటున్నారా, షో ఆఫ్ చేస్తున్నారా? ఆ? మనస్ఫూర్తిగా పూజలు చేస్తున్నారా వాళ్ళు? ఆ రీల్స్ అవేంటి, ఆ మేకప్లు ఏంటి, ఆ ప్యాకప్లు ఏంటి, బాబా చూడలేకపోతున్నాం అసలు. మరీ ఉన్న కొద్దీ ఇయర్లీ ఇయర్లీ పెరిగిపోతుంది తప్ప అస్సలు తగ్గట్లేదు. మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటున్నారా వాళ్ళు? ఆ? లేకపోతే అందరికీ షో ఆఫ్ చేసుకుంటున్నారా? ఏ వాయినాలు ఇవ్వటానికి ఆ, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పనిచేయరా? ఇంట్లో ఇంట్లో వాళ్ళకి ఉంటారుగా, ఏంటి వాళ్ళకి అసిస్టెంట్ ఉంటారు, పనిచేసే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు. వాళ్ళ వైఫ్లు పనిచేయరా? సెలబ్రిటీస్ వాళ్ళ హోదా తగ్గట్టే విఐపీస్ రావాలా? ఆ? ఆ, వాయినాలు ఇస్తారు, తాంబూలం ఇస్తారు, ఆ? ఆ తర్వాత అక్కడే డీల్ చేస్తారు. ఉం? ఒక పక్క పూజలు చేస్తూ ఉంటారు, ఒక పక్క నుంచి డీల్ చేస్తూ ఉంటారు. ఏం పూజలు, ఏం సెలబ్రిటీస్! ఈ సీరియల్స్ వాళ్ళు ఉన్న కొద్దీ మరీ ప్రతీది షో ఆఫే, ప్రతీది షో ఆఫే. అసలు వీళ్ళు ఏం చూపించాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? ఉం? జనాలకి ఏం నేర్పించాలనుకుంటున్నారు? అంటే వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా, బయట వాళ్ళు, నార్మల్ వాళ్ళు కూడా ఇలాగే చేయాలేమో, పూజ అంటే ఇదేనేమో, ఇలాగే చేస్తే పూజ అంటారేమో అనుకుంటున్నారు. కొంతమంది అపార్ట్మెంట్లు చూస్తాం కదా, వాళ్ళు ఒకప్పుడు నార్మల్గా ఉండారు. ఇప్పుడు ఏమవుతుంది, ఈవినింగ్ అయ్యేసరికి తాంబూలం అంటారు. ఆ తాంబూలంలోకి వెళ్తే వాళ్ళు కూడా షో ఆఫే, వీళ్ళని చూసుకుని వాళ్ళు కూడా షో ఆఫ్. ఏంటి మేకప్లు, ప్యాకప్లు, ఆ చీరలు, ఆ షో ఆఫ్లు, ఆ రీల్స్, ఆ ఫొటోసు. ఫొటోస్ దిగాలి తప్పులేదు, మంచి పూజ చేసుకుని ఆ చూసుకుని హ్యాపీగా ఫీల్ అవడంగా ఒక ఫోటో దిగాలి, అంతేగాని ఆ రీల్స్ ఏంటి, ఏ, ఏం ఎలా తయారవుతుంది? ఆ? ఒకప్పుడు వరలక్ష్మి పూజ అంటే ఎంత ఇదిగా ఉండేది. చక్క పొద్దున్న లే లేచి ఆ ప్రసాదాలు చేసుకుని, ఆ ప్రసాదాలు చేసుకున్న వీళ్ళు అలసిపోయి ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు, మంచి నిండుగా నిండుతనంగా చీర కట్టుకుని, జడ కూడా వేసుకోరు, చేతులతోనే అలా దు అలా దువ్వేసుకుని జడేసుకుని ఒక పువ్వు పెట్టుకుని పూజ చేసుకుంటే ఎంత నిండుగా ఎంత చూడముచ్చటగా ఉంటారు. ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆ పని మనుషులు ఉంటారు, లేకపోతే బయట ఆర్డర్లు చేస్తారు, వాళ్ళు చేస్తారు. వీళ్ళేమో ఆ పూజ టైంకి వెళ్ళి ఫుల్ మేకప్, ఫుల్గా మేకప్, మేకప్లు వేసుకుని ఓ ఆడంబరంగా రెడీ అయిపోతారు. రెడీ అయిపోయి వాళ్ళకి పూజ ఎలా చేయాలో తెలియదు, ఆ కథల గురించి తెలియదు, ఏమీ తెలియదు. షో షో చూసుకోవడం వరకే. ఆ షో ఆఫ్ కోసమే ఆ పూజలు చేస్తారు. ఏదో అలా అక్షంతలు అవి పువ్వులు వేసేస్తారు. ఆ మధ్య మధ్యలో cameraman photo ready one two three photo అనగానే ఒక ఫోజ్ ఇస్తారు, అయిపోయింది పూజ. ఇది.
ఇవా ఇవి పూజలు అంటే ఇవా? ఏం తయారయ్యారమ్మా ఈ సెలబ్రిటీస్, మెయిన్ సీరియల్స్ వాళ్ళందరూ కలిసి ఈ వరలక్ష్మి పూజని మహా ఇదిగా వాడుకుంటారు. ఇవి ఇదే కాదు, వినాయక చవితి వచ్చినా ఇలాగే చేస్తారు, సంక్రాంతి వచ్చినా ఇలా ప్రతీది షో ఆఫ్. మన పూర్తిగా పూజలు చేసుకుంటున్నారా? ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నారా? వాళ్ళు చూపించుకోవడం కోసం, వాళ్ళ వాళ్ళ వాళ్ళు కొండదని చూపించుకోవడం కోసం ఆరాటపడిపోయి మొత్తం డెకరేషన్ చేయించుకుంటారు. పిండి వంటలు ఏమో ఇంట్లో చేసుకుంటారు, అవి ఆర్డర్ ఇచ్చుకుంటారు. ప్రతీది అంత వైభవంగా ఆడంబరంగా. అదా అవా పూజ అంటే? నిండుగా లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుని, ఆ కలుషం పెట్టుకుని, కలుషం పైన జాకెట్ పెట్టుకుని, గాజులు పెట్టుకుని ఎంత నిండుగా ఉంటుంది. అవి పోయినాయి, అవన్నీ పోయినాయి. ఈ అమ్మవారిని తయారు చేస్తారు. చేసుకో తప్పులేదు. ఏంటది? అక్కడ అన్ని ముందు ప్రసాదాలు పెడతారు. ఆ ప్రసాదాలు వాళ్ళు వండిన ప్రసాదాలు కాదు, బయట ఆర్డర్ ఇచ్చిన ప్రసాదాలు. వండటం చేత కాదు. మళ్ళీ ఆ పూజలకి ఏ ప్రసాదాలు ఉండాలో కూడా తెలియదు వీళ్ళకి. ఏదో మేము పూజ చేసుకుంటున్నాం, మేము వాయినాలు ఇస్తున్నాం, మేము వాయినాలు తాంబూలం చాలా గ్రాండ్గా ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, చాలా మాకున్న గ్రాండ్తనం అందరూ చూపించుకోవాలి అని ఆరాటమే తప్ప పూజ చేయాలని జాత ఒక్కరికంటే ఒక్కరికే ఉండదు, ఒక్కరికే ఉండదు. ఒకప్పుడు సాంప్రదాయాలు మొత్తం వదిలేసుకుని, అన్నీ వదిలేసుకుని జనాలకి సీరియల్ వాళ్ళు మరీ ఈ సీరియల్ తెలుగు సీరియల్స్ వాళ్ళందరూ రెచ్చిపోయి చేస్తున్నారు. ఏం మనుషులు వీళ్ళు, ఏంటో నాకు అర్థం కాదండి. వరలక్ష్మి పూజ అంటే పెళ్ళైన వాళ్ళు చేస్తారనే తెలుసు నాకు, మా ఇళ్ళల్లో చూస్తాను నేను, పెళ్ళైన వాళ్ళు చేస్తారు. ఏంటి పెళ్ళి కాని వాళ్ళు కూడా పూజలు చేస్తారా? పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు పూజలు చేస్తారా? ముందుగా కొన్ని సో కాల్డ్ పర్సన్స్ ఉన్నారు. భయ నాకు చెప్పడానికి భయం ఉంది. ఆ Priyanka jain, సిరియా sirihanumanthu ఎవరు ఇద్దరు పెళ్ళి కాలే కదా, పెళ్లి కాని వాళ్ళు పూజలు చేసుకుంటారా? నాకు తెలియదు, మరి చేయరని అనుకుంటున్నాను నేను. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. వాళ్ళ పెళ్ళి కాలేదు, లివింగ్ లివింగ్ టు ఏదో అంటారు కదా, లివింగ్లో ఉంటారని ఏదో ఉంటున్నాయి, ఏదో వస్తున్నాయి కొత్త పోకడాలు. వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు, వాళ్ళు సెలబ్రిటీస్ అందరూ పిలుచుకుంటున్నారు, వాళ్ళకి తాంబూలాలు ఇస్తున్నారు. వీళ్ళు కూడా వచ్చి ఓ అబ్బా మేము కాబట్టి వచ్చామంటే లెవెల్లో వచ్చేసి వాయినాలు తీసుకుంటున్నారు, తాంబూలం తీసుకు వాయినం తాంబూలం తీసుకుంటున్నారు. ఏంటిది? ఏంటి మన హిందూ సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయ సాంప్రదాయాలు అసలు ఏమైపోతుంది?
నాకైతే అనుకు నేనైతే అనుకుంటున్నాను పెళ్ళి కాని వాళ్ళు చేయరని అనుకుంటున్నాను. నాకు తెలిసి పెళ్ళైన వాళ్ళు చేస్తారని అనుకుంటున్నాను నేను. నాకు తెలిసి నేను ఎక్కడా చూడలేదు ఇలాగా పెళ్ళి కాని వాళ్ళు చేయడం అనేది ఎక్కడా చూడలేదు. వాళ్ళకున్న బాయ్ ఫ్రెండ్స్ కలిసి చేస్తారా? నాకు తెలిసి వరలక్ష్మి పూజ అంటే చక్క ఆడవాళ్ళు నిండుగా నిండుగా పద్ధతిగా తయారై కూర్చుని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటారు. అంతేగాని సత్యనారాయణ వ్రతంలాగా మొగుడు పిల్లలు కలిసి కూర్చుని పూజ చేయరు. పక్కన ఎవరో అమ్మగారు అత్తగారు ఇలా అందరు ఆడవాళ్ళందరూ కూడా కలిసి కూర్చుని చేసుకుంటారు. వీళ్ళేంటో బాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్లతో వాళ్ళతో ఏమమ్మా ఏమైపోతుంది ఇది? అది ఏంటి? జనాలకి ఏం నేర్పిస్తున్నారు? ఇంక వదిలేసుకున్నారు. ఎవరు ఏమైనా అనుకోని మాకు అనవసరం, మేము ఇలాగే చేస్తాం, మేము ఇలాగే ఇలాగే ఉంటాం, మేము మొత్తం అన్నీ మార్చేస్తాం, మొత్తం అన్నీ ఉన్న పద్ధతులన్నీ మార్చేస్తాం అన్నట్టు తయారయ్యారు ఒక్కొక్కళ్ళు. అసలు భయం అనేది లేకుండా తయారైపోయింది ఒక్కొక్కరికి. ఎవరు ఏమైనా అనుకోని ఆ Priyanka jain అది చేసుకోము చేసుకోము మనం చక్క పెళ్ళి చేసుకోము, పెళ్ళి చేసుకుని చేసుకో, అందరూ చూడడానికి బాగుంటుంది. అంతేగాని పెళ్ళికి ముందు ఈ ఇవేంటి ఈ వేషాలు ఏంటి? ఎందుకు ఈ వేషాలు? ఎవరి కోసం ఈ వేషాలు? నాకు తెలిసి వరలక్ష్మి పూజ అయ్యాక తాంబూలం ఎలా ఇస్తారు? బొట్టు పెట్టి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి ఒక పువ్వు ఇచ్చి తాంబూలం ఇస్తారు. ఇచ్చినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నా చేతి వాయనం ఏదో అంటారు. ఎవరు నా చేతి వాయనం ఎవరికి ఏదో అంటారు. అలా ఇస్తారు. బొట్టు పెట్టే ఇస్తారు కదా, బొట్టు పెట్టకుండా ఎవరు కదా, అవునా కదా? మరి ఆ సోకల్ సిరి ఎవరికి తాంబూలం ఇచ్చింది, బొట్టు పెట్టలే, పసుపు కాళ్ళకి పసుపు రాసింది, తాంబూలం ఇచ్చింది. మరి ఆమె ఏమో సాంప్రదాయం వదిలేసి ఇలా తాంబూలం ఇచ్చేసింది. మరి ఆమె బొట్టు సరే నన్ను ఎలాగో పిలిచింది, నేను ఒక మెట్టు ముందుకొచ్చి బొట్టు పెట్టుకుని తీసుకుంటా అనుకుందా? తీసుకోలే. అంటే తన సాంప్రదాయాన్ని ఆమె పాటిస్తుంది. కానీ ఈ సిరి ఏం చేసింది? మన సాంప్రదాయాన్ని గంగలో కలిపేసింది. కలిపేసి బొట్టు లే బొట్టు పెట్టు లేదు, ఏమీ లేదు, తాంబూలం ఇచ్చేసింది. ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఏం నేర్చుకోవాలమ్మా మీరు? మిమ్మల్ని చూసి బయట జనాలు ఏం నేర్చుకోవాలమ్మా? చేతన అయితే మంచి మంచి చూపించండి, అంతేగాని సాంప్రదాయాలు మట్టిలో కలపబాకండి. వరలక్ష్మి పూజ అంటే ఆడవాళ్ళకి ఎంత పవిత్రమైంది. అలాంటిది సీరియల్స్ వాళ్ళు స్టార్ట్ చేసిన చేసాక నార్మల్ వాళ్ళు కూడా మొత్తం చేంజ్ అయిపోయింది. ఓహో ఇలాగే చేయాలేమో, ఇలాగే ఉండాలేమో, ఇలాగే రెడీ అవ్వాలేమో, ఇలాగే మేకప్లు చేసుకోవాలేమో, ఇలాగే రీల్స్ చేయాలేమో.
ఆ పూజ చేస్తారు, తాంబ వాయినాలకు వస్తారు, తాంబూలంకి వస్తారు, అక్కడే రీల్స్, అక్కడే గెంతులు, అక్కడే ఇది. ఇన్స్టాగ్రామ్ నిండా అవే రీల్స్. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మొత్తం ఇదే చెత్త, ఇదే చెత్త. పెట్టుకున్న ఫోటో ఎవరు కాదన్నారు? మంచిగా పూజ చేసుకొని ఒక ఫోటో దిగండి, చక్కగా హస్బెండ్తో కలిసి ఫోటో దిగండి, అవి పెట్టుకోండి, చూడడానికి చూడడం ముచ్చటగా బాగుంటుంది. కానీ ఇదేం ఇదేం పోకడాలు, ఇదేం పోకడాలు. మేము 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 అందించాం, మీరు అందించారు, మీరు అందించారు, మేము అందించాం. పసుపు కాళ్ళకి పసుపు రాస్తారు, అదే చేత్తో బొట్టు పెడతారు, అదే చేత్తో తాంబూలం ఇస్తారు, అన్నీ అదే చేత్తోనే. కనీసం కాళ్ళకి పసుపు రాస్తే కానీ చెయ్యి కూడా కొట్టుకోరు, అన్నీ అదే చేత్తోనే. వీళ్ళకి ఏం తెలుసు? వీళ్ళకి వీళ్ళకి షో ఆఫ్ తప్ప వీళ్ళకి ఏం తెలుసు? వీళ్ళకి మొత్తం చూపించుకోవడమే. ముందు మీరు పూజ ఎలా చేయాలో నేర్చుకోండి, వరలక్ష్మి పూజని ఎలా ఆచరించాలో నేర్చుకోండి, వరలక్ష్మి పూజకి ఏవి ప్రసాదాలు చేయాలో నేర్చుకోండి. వచ్చే సంవత్సరం అయినా సరే ఎలా చేయాలో, ఏవే ప్రసాదాలు చేయాలో, అక్కడ ఏమేమి పెట్టాలో నేర్చుకోండి. ఆ తర్వాత పూజలు చేయండి. అంతేగాని మీ వాళ్ళు ఎలా చేస్తారా, మేము ఎలా చేస్తాం, మేము ఎలా చేస్తామా, వాళ్ళు ఎలా ఎలా చేస్తాం, ఇవా ఎందుకు? ఏంటి షో, ఏంటిది? ఇంట్లో వాళ్ళు కూడా వదిలేస్తారు, ఇంట్లో మొగుళ్ళు కూడా వదిలేస్తారు. అమ్మా ఇష్టం చేసుకోనండి, ఈ సంవత్సరం చూసింది వచ్చే సంవత్సరం ఉండదు. మళ్ళీ అక్కడ అమ్మవారికి అన్నీ నక్ ఫేక్, నకిలీ, వన్ గ్రామ్ గోల్డ్. ఎందుకు? ప్లాస్టిక్ పూలు మొత్తం అక్కడ ఉన్నదంతా ప్లాస్టిక్, మొత్తం అంతా ప్లాస్టికే. అమ్మవారికి ఈ అమ్మ ఎందుకు అమ్మ ఒంటి నిండా పైనుంచి కింద దాకా వన్ గ్రామ్ గోల్డే వేస్తారు. మీకు ఏమీ లేకపోతే ఒక నల్లపూసలు వేయండి, ఒక పసుపు తాడికి ఉంటుంది రూ రూపాయి అంటారు, అది కట్టి వేయండి. ఏమీ లేకపోతే ఎంత నిండుగా ఉంటుంది. అంతేగాని పైనుంచి కింద దాకా వన్ గ్రామ్ గోల్డే, మొత్తం ప్లాస్టిక్ పూలే. పువ్వులు ఏ మీకు కొనే స్తోమత లేకపోతే ఒక పువ్వు పెట్టండి, ఒక పువ్వు అలా పెట్టండి అమ్మవారికి. ఈ వరలక్ష్మి పూజ అనేది పూజ అంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎవరు అందరూ చేసుకుంటారు. లేని వాళ్ళు తమ సోదా తగ్గ తమ తాహ తగ్గట్టు చేసుకుంటారు. బాగా ఉన్న వాళ్ళు వెండి వెండి వస్తువులు కొనుక్కుంటారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, వెండి వస్తువులు కూడా కాదు, సిల్వర్, అది కూడా ఇమిటేషన్ సిల్వర్, సిల్వర్ సిల్వర్ మొత్తం అవే ఉంటున్నాయి. మొత్తం ప్లాస్టిక్ పువ్వులు, మొత్తం గోల్డ్ అంతా వన్ గ్రామ్, మొత్తం అంతా అక్కడ అంతా ఫేకే, అంతా అంత ఫేకే ఉంటుంది. రియలిస్టిక్గా ఏది ఉండదు. వీళ్ళ మొహాల్లో రియలిస్టిక్ నవ్వు ఉండదు, అది కూడా ఫేక్ నవ్వే, అంత చూపించుకోవడానికే. ఎందుకు ఇవి, ఎందుకు ఇవి?
మీరు జనాలు మీరు మీ మిమ్మల్ని చూస్తారు చాలామంది, మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు కాబట్టి అప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలి? మంచి చూపించండి, అప్పుడు జనాలు మంచి నేర్చుకుంటారు. మీరు మంచి చూపించట్లేదు, ఉన్న సంప్రదాయాలు మట్టిలో కలిపి అడ్డమైన పూజలు చేస్తున్నారు, అడ్డమైన పూజలు చేస్తున్నారు మీరు. వరలక్ష్మి పూజ వస్తే దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు, దాని మీద ఒక వీడియోస్ చేసుకుంటారు, ఒక రెండు మూడు వీడియోస్ పెడతారు. డెకరేషన్కి ఎలా చేయాలో ఒక వీడియో, డెకరేట్ ప్రసాద ప్రసాదాలకి ఎక్కడి నుంచి ఎక్కడ తెప్పించుకుంటూ ఎలా అయిందో అదొక వీడియో, పూజ ఎలా చేస్తారో ఒక వీడియో, ఆ ఈ సాయంత్రం పూట తాంబూలం ఇవ్వడానికి ఒక వీడియో. దాన్ని ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటారు. కొన్ని షార్ట్స్ ఇన్స్టాగ్రామ్ నిండా రీల్స్. ఈ వరలక్ష్మి పూజ వస్తే ఎలా వాడుకోవాలో, ఎలా డబ్బు సంపాదించాలో మొత్తం ప్రమోషన్స్ ఇదే. ఎంత భయంకరంగా వాడుకో అంత భయంకరంగా వాడుకుంటున్నారు ఈ Telugu serial celebrities అందరూ. ఎంత వరస్ట్గా తయారయ్యారు, ఎంత వరస్ట్గా తయారయ్యారు. ఏంటి ఏం నేర్పిస్తున్నారు మీరు? ఇదేనే వరలక్ష్మి పూజనే కాదు, వినాయక చవితి వచ్చినా ఇదే గోల, ఇదే తంతు. సంక్రాంతి వచ్చినా ఇదే తంతు, ఇదే గోల. అట్లా సంక్రాంతి పల్లెటూళ్ళు చేసుకుంటారు, అవి ఎంత బాగుంటుంది. వీళ్ళకి ఏమన్నా మొత్తం రియలిస్ట్, మొత్తం అదే దాన్ని ఏమంటే ఫేక్ ప్లాస్టిక్, మొత్తం ప్లాస్టిక్ పూలు, one gram gold, imitation silver silver వస్తువులు మొత్తం ఇవే ఉంటాయి. అక్కడ ఏ అన్ని ఇవన్నీ వాళ్ళ ప్రమోషన్స్లో వచ్చిన వస్తువులే, అవన్నీ ఇక్కడ వాడేసుకుంటారు. ఆ డెకరేషన్ కూడా ప్రమోషన్ కోసం ఒక డెకరేషన్ చేంజ్ చేసుకుంటారు. ఓ దానికి వాళ్ళు తగ్గట్టు పదం పిలిచేసుకుంటారు కొంతమంది. తాంబూలాలు, రీల్స్. ఏం మనుషులు మీరు అసలు, ఏం మనుషులు? పూజని పూజలాగా చేయండి, చూడటానికి చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. పెట్టండి వీడియో, తప్పులేదు. ఒక పూజ చేసుకుంటున్నప్పుడు ఇలా చేసుకుంటున్నా ఇలా చేసుకుంటున్నా సంప్రదాయబద్ధంగా పూజ చేసుకుని సంప్రదాయబద్ధంగా ఉండండి. అంతేగాని మొత్తం ఫేక్ ఫేక్ పూజలు, ఫేక్ నవ్వులు, ప్లాస్టిక్ పూలు, వన్ గ్రామ్ గోల్డ్, మీ మీకు ఉన్నది మొత్తం చూపించుకోవడానికి పూజలు చేయకండి. అర్థమవుతుందా? ఇన్స్టాగ్రామ్ చూస్తేనేమో ఆ రీల్స్, కొన్ని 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 రీల్స్ చూశాను. అసలు ఏంటి అసలు అమ్మవారు మీ మీ పూజలు చూస్తే అమ్మవారు ఎంత బా బాధపడుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు నన్ను పూ నన్ను పూజలు చేస్తున్నారా, ఇచ్చిచ్చి ఇలాంటి వాళ్ళ దగ్గర నేను ఉండాలా అని. అదేంటో మరి మీలాంటి వాళ్ళ దగ్గరే లక్ష్మి లక్ష్మి ఉంటుంది అనుకో. మీ అవును మరి మీలాంటి వాళ్ళ దగ్గరే మీ అలాంటి వీడియోస్ మీ మీ వీడియోస్ జనాలు చూసేది మీ వీడియోస్. మీలాంటి వాళ్ళే చూస్తారు, మీలాంటి వాళ్ళు నమ్ముతారు, మీలాంటి వాళ్ళకే అన్నీ వస్తాయి. రియలిస్టిక్గా ఉండాలని ఎవరు నమ్మరు. రియల్ అంతే, ఇవన్నీ ఎవరు వేస్ట్. మీలాంటి వాళ్ళకి చెల్లుబాటు అవుతుంది కాబట్టి నడుస్తుంది మీకు, మీకు మీకు అలా నడుస్తుంది, మీకు అలా నడిపించుకుంటున్నారు మీరు. మీరు ఏం చేసినా చెల్లుతుంది.